No birds harm to recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే చిన్నమసలి గారి ఫామ్ నుండి రెండు కోడి కాకి నెమలి పుంజులను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. రెండు కూడా ఒకే రంగులండి. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయి, పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగున్నాయి. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇక్కడ కనపడుతున్న కోడి వచ్చేసి కోడి చూపు కలిగిన కాకినెమలి ఫ్రెండ్స్. కోడి చూపు కలిగిన కాకినెమలి, ఎత్తు ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు అండి. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారండి. పర్ఫార్మెన్స్ కూడా బాగుంది. కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు friends. Five thousand eight hundred రూపీస్గా చెప్తున్నారు. రెండో కోడి వచ్చేసి దీని యొక్క రంగు కూడా కోడి చూపు కలిగిన కాకినెమలేనండి. దీని యొక్క రంగు కూడా కోడి చూపు కలిగిన కాకినెమలి. దీని యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల ఆరు వందల గ్రాములు, వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు, అంటే సంవత్సరం రెండు నెలల వయసు ఉన్న కోడిగా చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు friends. Six thousand eight hundred రూపీస్గా చెప్తున్నారండి. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. రెండు కూడా మెట్టవాటం కలిగిన కోళ్ళండి. బ్రదర్ కట్ట చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్న ముసలి గారి ఫామ్కు సంబంధించిన కోళ్ళు ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉందండి. రెండు కలిపి తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. టైం పాస్గా ఎవరు కూడా కాల్ చేయొద్దు. పెట్టిన కాస్ట్కి ఏదైనా ఒక రెండు మూడు వందలు అయితే తగ్గిస్తారు, ఎక్కువైతే తగ్గించలేరండి. కావాల్సిన వారు మాత్రమే సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.